అఖండ 2 రిలీజ్ అయి 18 రోజులవుతున్నా ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదు. రిలీజ్ డే వచ్చిన ఫ్లాప్ టాక్ సినిమాని దెబ్బకొట్టిందా? ఇదే నిజమైతే 120 కోట్లకు పైగా గ్రాస్ ఎలా సాధ్యమైంది? కర్ణుడి చావుకి 100 కారణాలున్నట్లు అఖండ 2 బాక్సాఫీస్ ఫెయిల్యూర్కి అసలు రీజన్స్ ఏంటి? Have a look. Simha, Legend, అఖండ వంటి హ్యాట్రిక్ హిట్ తర్వాత బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ రిపీట్ కావడంతో అఖండ 2పై అంచనాలు పెరిగిపోయాయి. అయితే ఆ ఎక్స్పెక్టేషన్స్ను అఖండ 2 అందుకోలేకపోయింది. అఖండ 2 డిసెంబర్ 5న రిలీజ్ కావాల్సి ఉంది. ముందు రోజే 4న ప్రీమియర్స్ వేయడానికి తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పర్మిషన్స్ కూడా వచ్చాయి. చివరి నిమిషంలో బాలీవుడ్ నిర్మాణ సంస్థ నిర్మాతలపై కేసేసింది. పాత బాకీ తీర్చేదాకా సినిమాల విడుదల ఆపాలని కోర్టుకెక్కడం, ఆ తర్వాత పెద్దలు కలుగచేసుకుని సమస్యను పరిష్కరించడంతో 12న విడుదల చేశారు. సినిమా రిలీజ్ వాయిదా పడడంతో డిస్ట్రిబ్యూటర్స్ గతంలో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేస్తున్నారు. దీంతో బిజినెస్ తగ్గింది. ముందు 114 కోట్లకు జరిగిన బిజినెస్ 95 కోట్లకు తగ్గింది. చివరికి ఈ 95 కోట్లు కూడా అఖండ 2 రాబట్టలేకపోయింది. అఖండ 2 మొదటి రోజు 59 కోట్లు కలెక్ట్ చేసిందంటూ మేకర్స్ ప్రకటించారు. అయితే రెండో రోజు నుంచి ఇప్పటి వరకు ఎంత వచ్చిందో చెప్పలేదు. సినిమా ఇప్పటి వరకు 120 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిందంటూ ప్రచారం జరుగుతోంది. షేర్ 70 కోట్లు వచ్చినా ఇంకో 25 కోట్లు వస్తేనే బ్రేకీవెన్ అవుతుంది. సినిమాకు డివైడ్ టాక్ వచ్చినా క్రిస్మస్ వరకు రన్నింగ్ బాగుంది. చిన్న సినిమాలు చంబాలా ఛాంపియన్ ఈషా ధాటికి అఖండ 2 కలెక్షన్స్ పడిపోయాయి. ఇక టార్గెట్ రీచ్ కావడం కల్లే. అఖండ 2పై పెట్టిన భారీ బడ్జెట్ సినిమాకు శాపమైంది. 200 కోట్లు ఖర్చు పెట్టారు. ఇది బాలయ్య స్టామినాకు డబల్. ఇంతవరకు 100 కోట్ల షేర్, 200 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయని బాలయ్యపై 200 కోట్లకు పైగా బడ్జెట్ పెట్టడమంటే రిస్క్ కొని తెచ్చుకున్నట్టే అయ్యింది. సినిమాను 70 కోట్లకు అమ్మితే ఈ హిట్ కాంబోకు బ్రేక్ పడేది కాదు. ఓవర్సీస్లో అఖండ 2 ఎట్టకేలకే మిలియన్ మార్క్ దాటినా ఇంకో అర మిలియన్ వస్తేగాని గట్టెక్కదు. 5న రావాల్సిన సినిమా 12కు వెళ్లడంతో ఓవర్సీస్లో అఖండ 2 జాతకం మారిపోయింది. వాయిదా కారణంగా క్రేజీ సెంటర్స్లో థియేటర్స్ కరువయ్యాయి. 5న టికెట్ ధర $30 కాగా పోస్ట్పోన్తో $16కి పడిపోయింది. ఇలా ఓవర్సీస్లో అఖండ 2కి చుక్క ఎదురైంది. అఖండ 2 14 రీల్స్ ప్లస్ బ్యానర్తో రూపొందింది. ఫైనాన్షియల్ ఇష్యూస్ రావడంతో రిలీజ్ తర్వాత నిర్మాతలు కూడా పట్టించుకోలేదు. చివరి నిమిషంలో సినిమా ఆగిపోవడంతో నిర్మాతలపై బాలకృష్ణ ఫైర్ అయ్యాడు. మీ మొహాలు చూపించొద్దంటూ బాల ఇచ్చిన వార్నింగ్తో నిర్మాతలు సైడ్ అయిపోయారు. రిలీజ్ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో నిర్మాతలు కనిపించలేదు. అఖండ 2 రిలీజ్ తర్వాత ప్రమోషన్ భారాన్ని తనపై వేసుకున్న బోయపాటి సింగిల్ మ్యాన్ షోలా తిరుగుతున్నాడు. మఠాధిపతులను, రాజకీయ నాయకులను, ఆధ్యాత్మికవేత్తలను కలిసి సినిమాను ప్రమోట్ చేసినా బ్రేక్ ఈవెన్ కాలేదు. సక్సెస్ మీట్ తర్వాత బాలయ్య మళ్లీ కనిపించలేదు. ఎవరూ పట్టించుకోకపోయినా క్రిస్మస్ వరకు ఎంతో కొంత వసూలు చేయడం విశేషమే. బాలయ్య సినిమాకు ఫ్లాప్ టాక్ వస్తే రెండో రోజు థియేటర్స్ ఖాళీ అయిపోతాయి. సినిమాలోని సనాతన ధర్మం కాన్సెప్ట్ కొంతమందికి చేరువైనా అది సరిపోలేదు. బాలయ్యకు మంచి పట్టున్న సీడెడ్లో అఖండ 2 నష్టాలు చూడడం మేకర్స్కు షాక్ ఇచ్చింది.
ఆంధ్రాలో ఒక్క ఏరియాలో కూడా బ్రేక్ ఈవెన్ కాలేదు. అయితే బాలయ్య కెరియర్లో ఎప్పుడూ లేనిది తమిళనాడులో మంచి వసూలు రాబట్టింది. కర్ణాటక, నైజాం ఏరియాల్లో మాత్రమే బ్రేక్ ఈవెన్ అయ్యింది. భారతీయ ఆత్మ అంటూ బోయపాటి బాలీవుడ్లో ప్రచారం చేసినా హిందీ ఆడియన్స్ పట్టించుకోలేదు. దురంధర్ హవ ముందు అఖండ 2 కొట్టుకుపోయింది. అనిల్ రావిపూడి చిరంజీవితో సినిమా తీస్తున్నా సంక్రాంతికి వస్తున్నాం సెంటిమెంట్నే ఇంకా ఫాలో అవుతున్నాడా? మనస్సంకర వరప్రసాద్ నుంచి వచ్చిన మెగా విక్టరీ మాస్ పాట చూస్తుంటే సంక్రాంతికి వస్తున్న మూవీ గుర్తుకొస్తోందా? చిరంజీవి, వెంకటేష్ కలిసి చిందులేసిన ఈ పాట ఎలా ఉందో చూసేద్దామా? సంక్రాంతికి వస్తున్నాం తర్వాత అనిల్ రావిపూడి చిరంజీవితో మనస్సంకర వరప్రసాద్ గారు తీస్తున్న ఆడియన్స్ మాత్రం సంక్రాంతికి వస్తున్నాంతో పోల్చి చూస్తున్నారు. ముఖ్యంగా పాటల విషయంలో సంక్రాంతికి వస్తున్నామని గుర్తు చేసుకుంటున్నారు. మనస్సంకర వరప్రసాద్ నుంచి మీసాల పిల్ల రిలీజ్ కాగానే సంక్రాంతికి వస్తున్నాం ఫస్ట్ సింగిల్ గోదారి గట్టు మీద రామచిలకవేతో పోల్చి చూశారు. లేటెస్ట్గా వచ్చిన మెగా విక్టరీ మాస్ సాంగ్ను బ్లాక్ బస్టర్ సంక్రాంతితో కంపేర్ చేస్తున్నారు. సంక్రాంతికి హిట్ కొడుతున్నామని చెప్పడం అనిల్కి అలవాటైపోయింది. బ్లాక్ బస్టర్ పొంగల్ సాంగ్తో సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ కొట్టాడు. వెంకటేష్ 40 ఏళ్ల కెరియర్లోనే కాదు, అనిల్ రావిపూడి కెరియర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద 300 కోట్ల గ్రాస్, 160 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది. మనస్సంకర వరప్రసాద్ దగ్గరికి వచ్చేసరికి మెగా విక్టరీ మాస్ సాంగ్లో అద్దిరిపోద్ది సంక్రాంతి అంటూ చిరంజీవి, వెంకటేష్ కలిసి గట్టిగా చెప్తున్నారు. సినిమా జనవరి 12న థియేటర్స్లోకి వస్తోంది. క్యాలెండర్లో ఇయర్స్ మారినా తెలుగు సినిమా ఇండస్ట్రీ సక్సెస్ పర్సెంటేజ్ మారదు. ఏ ఏడాది చూసినా 10% ఉంటుంది. అయితే 2025లో మాత్రం సక్సెస్ వాటాలో మేజర్ షేర్ చిన్న చిత్రాలదే. 15 సినిమాలు బ్రేక్ ఈవెన్ అయితే 12 సినిమాలు భారీ లాభాలు తీసుకొచ్చాయి. అవేంటో చూద్దామా? ఓజీ 300 కోట్ల గ్రాస్ తీసుకొచ్చినా లాభాలు తక్కువే. డాకు మహారాజ్ బ్రేక్ ఈవెన్ మాత్రమే అయ్యింది. స్టార్స్ నటించిన చిత్రాల్లో సంక్రాంతికి వస్తున్నాం ఒక్కటే భారీ లాభాలు తీసుకొచ్చింది. 2025లో కొన్ని చిన్న చిత్రాలు పెద్ద విజయాలు సొంతం చేసుకున్నాయి. ఈ ఏడాది నవ్వించిన సినిమాలను తెలుగు ప్రేక్షకులు ఆదరించారు. మ్యాట్ స్క్వేర్ను 21 కోట్లకు అమ్మితే 38 కోట్ల షేర్ తీసుకొచ్చింది. ఈ సమ్మర్లో హాయిగా నవ్వించిన సింగిల్కు ట్రిపుల్ ప్రాఫిట్ దక్కింది. శ్రీ విష్ణు డైలాగ్ డెలివరీ, మధునందు రైటింగ్స్ యూత్ను ఇంప్రెస్ చేయడంతో 18 కోట్ల షేర్ వచ్చింది. సింగిల్ను 6 కోట్లకు అమ్మితే 12 కోట్ల లాభం తీసుకొచ్చింది. అన్సీజన్ ఫిబ్రవరిలో వచ్చిన కోర్టు మూవీ కాన్సెప్ట్తో బాక్సాఫీస్ను జయించింది. హీరో హీరోయిన్స్ ఎవరో తెలియకపోయినా, డైరెక్టర్కు క్రేజ్ లేకపోయినా బాగున్న సినిమాకు డోకా ఉంటదని కోర్టు నిరూపించింది. 7 కోట్లకు బిజినెస్ జరుపుకున్న ఈ చిన్న చిత్రం 30 కోట్లు కలెక్ట్ చేసింది. లవ్ టుడేతో తెలుగులో గుర్తింపు తెచ్చుకున్న ప్రదీప్ రంగనాథన్ డ్రాగన్తో సక్సెస్ కంటిన్యూ చేశాడు. తెలుగు డబ్బింగ్ రైట్స్ను 4 కోట్లకు అమ్మితే 11 కోట్లు తీసుకొచ్చింది. పెద్ద పెద్ద సినిమాలు, క్రేజీ మూవీస్ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొడుతుంటే యానిమేటెడ్ మూవీ మహావతార్ నరసింహ 4 రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయ్యింది. తెలుగు రైట్స్ని 4 కోట్లకు అమ్మితే 29 కోట్లు తీసుకొచ్చింది. వరల్డ్ వైడ్గా 40 కోట్లకు బిజినెస్ జరుపుకుంటే 154 కోట్ల షేర్, 325 కోట్ల గ్రాస్ వచ్చింది.
దసరాకు నాలుగైదు సినిమాలు వచ్చినా ఈ కాంపిటీషన్లో కే ర్యాంప్ విన్నర్గా నిలిచింది. నెగిటివ్ రివ్యూస్ ప్రభావం లేకుండా మంచి వసూలు సాధించింది. సినిమాను 8 కోట్లకు అమ్మితే వరల్డ్ వైడ్ 15 కోట్ల షేర్ కలెక్ట్ చేస్తుంది. ఇదే సీజన్లో వచ్చిన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కిష్కిందపురి బ్రేక్ ఈవెన్ అయ్యింది. ఈ ఏడాది చిన్న సినిమాలే బాక్సాఫీస్కు కిక్కెక్కించాయి. రాజు వెడ్స్ రాంబాయ్ 2.5 కోట్లకు బిజినెస్ జరిగితే 7 కోట్లు తీసుకొచ్చింది. క్రిస్మస్ హాలిడేస్కు వచ్చిన సింహాల బ్రేక్ ఈవెన్ అయ్యి లాభాల్లోకి ఎంటర్ అయ్యింది. ఏ రేంజ్లో ప్రాఫిట్ సంపాదిస్తుందో చూడాలి మరి. 2025 అందరినీ సర్ప్రైజ్ చేసిన చిన్న సినిమా లిటిల్ హార్ట్స్. ఓటీటీ కోసం తీసిన ఈ సినిమాను థియేటర్స్లోకి తీసుకొస్తే ఊహించని లాభాలు తీసుకొచ్చింది. 3 కోట్ల వాల్యూతో రిలీజ్ అయ్యి 21 కోట్ల షేర్, 40 కోట్ల గ్రాస్ రాబట్టి అందరికీ షాక్ ఇచ్చింది. యూత్ఫుల్ లవ్ స్టోరీని ఎంటర్టైన్మెంట్గా తీసి బాక్సాఫీస్ను లిటిల్ హార్ట్స్ దోచేసింది. 12 ఇయర్స్ కెరియర్లో ఎప్పుడూ లేనిది రాశీ ఖన్నా షాకింగ్ డిసిషన్ తీసుకుంది. ఇంతకాలం ఐటమ్ సాంగ్స్కి దూరంగా ఉంటూ వచ్చింది. హీరోయిన్గా గ్లామర్గా కనిపించిన స్పెషల్ సాంగ్స్కి నో చెప్పిన రాశీ ఖన్నా మనసు మార్చుకుంది. చిన్న సినిమాతో ఐటమ్ గర్ల్ అవతారమెత్తింది. ఆ విశేషాలు మీకోసం. రాజశేఖర్కు ఎంతమంది లైఫ్ ఇద్దామని ట్రై చేసినా అందరూ చేతులెత్తేశారు. ఎప్పటికప్పుడు హిట్ వస్తుందనుకుంటే డిజాస్టర్ ఎదురవుతోంది. అమ్మటికి 6 ఏళ్లుగా హిట్ లేకుండా గడిపేసింది. ఎన్నో ఆశలు పెట్టుకున్న తెలుసు కదా కూడా నిరాశనే మిగిల్చింది. రాశీ ఖన్నాకు స్టార్ కాలేకపోయినా స్టార్స్కు మించిన క్రేజ్ ఉంది. చూడడానికి అందంగా ఉంటుంది, యాక్టింగ్ బాగుంటుంది. అన్నీ ఉన్నా సక్సెస్ ఎండరాక్షిగా మారింది. ఫ్లాప్లు వెంటాడినా తెలుగులో ఏదో ఓ సినిమాతో బిజీగా ఉండే రాశి thank you disaster effect గట్టిగానే తగిలి ఫేడౌట్ అయిపోయింది. తెలుసు కదా ఫ్లాప్తో కెరియర్ అయోమయంగా మారినా ఉస్తాద్ భగత్ సింగ్ చేతిలో ఉన్నాడు. తెలుసు కదా రిలీజ్కి ముందే రాశి ఉస్తాద్ భగత్ సింగ్లో పవన్తో జతకట్టే ఛాన్స్ అందుకుంది. ఇందులో మెయిన్ హీరోయిన్గా శ్రీలీల నటిస్తున్నా మరో హీరోయిన్గా రాశి సెలెక్ట్ అయ్యింది. పవన్కు గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్పై భారీ అంచనాలున్నాయి. చేతిలో ఉస్తాద్ తప్ప రాశీకి మరో ఛాన్స్ లేదు. అయితే ఎప్పుడూ లేనిది ఉన్నట్టుండి ఐటమ్ సాంగ్ వైపు యూటర్న్ తీసుకుంది. రాజా ద గ్రేట్లో మెరిసినా ఇది ఐటమ్ సాంగ్ కింద చూడలేం. అనిల్ తన హీరోయిన్స్ నెక్స్ట్ మూవీ పార్ట్లో ఆడిపడేలా చేస్తాడు. ఈసారి అలా కాకుండా అవుట్ అండ్ అవుట్ ఐటమ్ గాల్గా కనిపిస్తోంది రాశి. సంక్రాంతి బరిలో దిగుతున్న అనగనగా ఒక రాజు మూవీలో రాశి ఐటమ్గా రెచ్చిపోతోంది. ఆల్రెడీ అమ్మడిపై స్పెషల్ సాంగ్ తీస్తున్నారు కూడా. నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి జంటగా నటిస్తున్న ఈ సినిమా 14న రిలీజ్ అవుతోంది. కిస్కెక్కంటూ రాశీ ఖన్నా మెరుస్తోంది. ప్రతిరోజూ పండుగ తర్వాత తెలుగులో హిట్ లేని రాశీ ఖన్నాకు ఈ ఐటమ్ సాంగ్ అయినా నిలబెడుతుందేమో చూద్దాం.